ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. గయానా భారతదేశాల మధ్య సహృద్భావ సంబంధాలు ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. సంక్లిష్టమైన అంతర్జాతీయ సమస్యలను చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలన్నది భారత్ విధానమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. డిజిటల్ రంగంలో ఆరోగ్యకరమైన అంశాలను తీసుకురావడమే లక్ష్యంగా వేవ్స్ ఓటీటీ పనిచేస్తుందని ప్రసారభారతి చైర్మన్ నవనీత్ కుమార్ సెహగల్ తెలిపారు. కాగ్ అధిపతిగా కె సంజయ్ మూర్తి ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. గోవాలో జరుగుతున్న యాభై ఐదవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు జాతీయ, అంతర్జాతీయ చలనచిత్రాలను ప్రదర్శించారు. వార్తల వివరాలు. గయానా భారతదేశాల మధ్య సహృద్భావ సంబంధాలు ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. గయానా తమ దేశ అత్యున్నత పురస్కారం the order of ఎక్సలెన్స్ను ఆ దేశ అధ్యక్షులు మహ్మద్ ఇర్ఫాన్ నరేంద్ర మోదీకి అందించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఈ అవార్డును కోట్లాది మంది భారతీయులకు అంకితమిస్తున్నట్లుగా తెలిపారు. గయానా భారతదేశాల మధ్య సాంస్కృతిక సంబంధాలు పటిష్టంగా ఉన్నాయని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
अनेक नदियां, झरना और झीलों से समृद्ध गयाना को लैंड ऑफ मैनी वाटर्स कहा जाता है। जिस प्रकार से गयाना की नदियां यहाँ के लोगों की कल्चरल आइडेंटिटी का अभिन्न अंग रही है, उसी प्रकार भारत की गंगा, यमुना, ब्रह्मपुत्र जैसी महान नदियां हमारी प्राचीन सभ्यता का जन्मस्थल रही। दोनों देशों में जल को सामाजिक और सांस्कृतिक गौरव का स्थान दिया गया है।
సంక్లిష్టమైన అంతర్జాతీయ సమస్యలను చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలన్నది భారత్ విధానమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. లావోస్లోని వియంటియాన్లో ఈరోజు జరిగిన పదకొండవ ఆసియాన్ రక్షణ మంత్రుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సరిహద్దు వివాదాల నుండి వాణిజ్య ఒప్పందాల వరకు అంతర్జాతీయ సవాళ్లకు శాంతియుత చర్చలే మార్గమన్నారు. దేశాలు ఒకరి దృక్పథాలను మరొకరు గౌరవించుకుంటూ నిర్మాణాత్మకంగా నిమగ్నమైనప్పుడే ప్రపంచ సమస్యలకు నిజమైన దీర్ఘకాలిక పరిష్కారాలను సాధించగలమని భారత్ విశ్వసిస్తోందని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. భారత Comptroller and Auditor General CAG అధిపతిగా ఐఏఎస్ అధికారి కె సంజయ్ మూర్తి ఈరోజు ప్రమాణం చేశారు. రాష్ట్రపతి భవన్లోని గణతంత్ర మండపంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణం చేయించారు. సంజయ్ మూర్తి గతంలో విద్యాశాఖలో ఉన్నత విద్యాశాఖ కార్యదర్శిగా పనిచేశారు. హిమాచల్ ప్రదేశ్ కేడర్కు చెందిన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ ఐఏఎస్ అధికారి కె సంజయ్ మూర్తిని కాగ్ అధిపతిగా నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం మూడు రోజుల క్రితం నోటిఫికేషన్ జారీ చేసింది. కాగా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ తదితరులు పాల్గొన్నారు.
దేశీయ మత్స్య రంగంలో సుస్థిర వృద్ధిని సాధిస్తామని కేంద్ర మత్స్య, పశుసంవర్ధక, పాడి పరిశ్రమ శాఖల మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ తెలిపారు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం నిబద్ధతతో ఉందన్నారు. ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ చేపల ఉత్పత్తిలో సముద్ర చేపల కంటే ఇన్లాండ్ ఫిషింగ్ వాటా ఎక్కువగా ఉందని వెల్లడించారు. డిజిటల్ రంగంలో ఆరోగ్యకరమైన అంశాలను తీసుకురావడమే లక్ష్యంగా వేవ్స్ పేరుతో ప్రసారభారతి కొత్త ఓటీటీ వేదికను ప్రారంభించిందని ప్రసారభారతి చైర్మన్ నవనీత్ కుమార్ సెహగల్ అన్నారు. గోవాలో జరుగుతున్న యాభై ఐదవ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో భాగంగా వేవ్స్ ఓటీటీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ పిల్లలు, యువతతో సహా సమాజంలోని అన్ని వర్గాలకు మంచి అంశాలను అందించడం వేవ్స్ ఓటీటీ లక్ష్యమన్నారు. దూరదర్శన్ కార్యక్రమాలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు వేవ్స్ ఓటీటీలో పొందుపరుస్తామని ఆయన పేర్కొంటూ,
Something for kids, games platforms on that R O T T, something for youth, current affairs program, something for all sections of the society. And above all, all our archives there, programs, serials that we have grown up with, we have seen them while during our childhood, our youth, there again, they are available. And people used to search for those programs, and we have brought that those all those programs in archive section on the Waves O T T platform.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదహారవ సంచిక ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు రేపు సాయంత్రం వరకు పంపవచ్చు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. గోవాలో జరుగుతున్న యాభై ఐదవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ కార్యక్రమాల్లో భాగంగా రెండవ రోజైన ఈరోజు అనేక జాతీయ, అంతర్జాతీయ చలనచిత్రాలను ప్రదర్శించారు. ఇఫీ వేదికపైన భారతీయ సినిమాలకు సంబంధించి అత్యుత్తమ చిత్రాలను ప్రదర్శిస్తూ ఆహుతులను అలరించారు. వివిధ విభాగాలకు చెందిన నలభైకి పైగా చలనచిత్రాలు ఆకట్టుకున్నాయి. ఈరోజు ప్రారంభమైన ఇండియన్ పనోరమా విభాగంలో ఎంపిక చేసిన ఇరవై ఐదు ఫీచర్ ఫిల్మ్స్, ఇరవై నాన్ ఫీచర్ ఫిల్మ్స్ను ప్రదర్శించారు. ప్రఖ్యాత సినీ ప్రముఖులు, వివిధ రంగాల నిపుణులు ప్యానెల్ చర్చల ద్వారా భారతీయ, అంతర్జాతీయ చలనచిత్రాల గురించి సమీక్షించారు. దీంతో పాటు ఫిలిం బజార్ పద్దెనిమిదవ ఎడిషన్ కూడా చలనచిత్ర ప్రముఖులతో కనిపించింది. ఔత్సాహిక చిత్ర నిర్మాతలు, పరిశ్రమ నిపుణులకు మధ్య సహకారానికి ఫిలిం బజార్ కేంద్రంగా పనిచేస్తుందని ఇఫీ నిర్వాహకులు తెలిపారు. దేశంలో మతపరమైన పర్యాటకానికి ఊతమిచ్చేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మెరుగైన రహదారుల అనుసంధానాన్ని కల్పిస్తోందని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల విలువైన ఆరు జాతీయ రహదారి ప్రాజెక్టుల ప్రారంభోత్సవం, శంకుస్థాపన సందర్భంగా గయాలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో నితిన్ గడ్కరీ మాట్లాడుతూ బుద్ధ సర్క్యూట్ను నాలుగు ఆరు వరుసల రహదారులతో అనుసంధానం చేస్తున్నామని తెలిపారు.
అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రామ్ జానకి సర్క్యూట్ను అభివృద్ధి చేస్తోందన్నారు. అలాగే ఉత్తరాఖండ్లోని పితోర్గఢ్ మీదుగా మానస సరోవరానికి యాత్రికుల కోసం రహదారుల మంత్రిత్వ శాఖ ప్రత్యామ్నాయ రహదారి మార్గాన్ని అభివృద్ధి చేసిందని కేంద్ర మంత్రి తెలిపారు. సమగ్ర క్రీడా బిల్లును పార్లమెంట్ సమావేశాల్లో ప్రవేశపెడతామని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ తెలిపారు. బీహార్ రాజధాని పాట్నాలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో క్రీడాకారులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఈ బిల్లు క్రీడాకారుల ప్రతిభను ప్రోత్సహించడానికి దోహదపడుతుందన్నారు. అదేవిధంగా క్రీడారంగంలో దేశం ఉన్నత లక్ష్యాలను సాధించడానికి కృషి చేస్తామని తెలిపారు. ఇదిలా ఉండగా రెండు వేల ముప్పై ఆరులో భారత్ ఒలింపిక్స్కు ఆతిథ్యం ఇస్తుందని కేంద్ర మంత్రి ప్రకటించారు. ప్రపంచంలో అగ్రశ్రేణి క్రీడాకారుల జాబితాలో భారత్ చోటు దక్కాలన్నది కేంద్ర ప్రభుత్వ ఆలోచనగా పేర్కొన్నారు. దేశంలో క్రీడల అభివృద్ధి కోసం అన్ని క్రీడా సమాఖ్యలు ఐక్యంగా ఉండాలని కేంద్ర మంత్రి విజ్ఞప్తి చేశారు. పేద విద్యార్థుల్లో విద్య, నైపుణ్యాభివృద్ధి, సృజనాత్మకతను పెంపొందించడమే లక్ష్యంగా Viksit Bharat Initiative for Student Innovation and Outreach Network Vision కార్యక్రమాన్ని రూపొందించామని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తెలిపారు. ఢిల్లీలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో విజన్ ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మారుమూల ప్రాంతాల్లో ఉన్నవారికి తగిన శిక్షణ ఇచ్చేందుకు ఈ కార్యక్రమం ఉద్దేశించబడిందని ఆయన అన్నారు. అదేవిధంగా పేద యువతకు సైతం స్టార్టప్ నైపుణ్యాలను అందుబాటులోకి తేవడానికి విజన్ దోహదపడుతుందని కేంద్ర మంత్రి వివరించారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం లక్ష్యాలను సాకారం చేయడంలో విజన్ వంటి కార్యక్రమాలు కీలకమని ఆయన పేర్కొన్నారు. రష్యా ఉక్రెయిన్ల మధ్య తాజా ఘర్షణల నేపథ్యంలో ఈరోజు దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం డెబ్బై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది వద్ద లాభాల్లో ప్రారంభమై డెబ్బై ఏడు వేల నూట యాభై ఐదు వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం ఇరవై మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మార్కం విలువ మరింత క్షీణించి ఎనభై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిదికి చేరింది. అంతర్జాతీయ మార్కెట్లో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర డెబ్బై మూడు డాలర్లకు చేరగా బంగారం ఔన్స్ రెండు వేల ఆరు వందల డెబ్బై ఒకటి వద్ద ట్రేడ్ అవుతోంది. ప్రతిష్టాత్మకమైన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు ఆస్ట్రేలియాలో రేపటి నుండి ప్రారంభం కానుంది. ఈ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియా భారత్ జట్ల మధ్య తొలి టెస్ట్ మ్యాచ్ పెర్త్ స్టేడియం వేదికగా రేపు జరగనుంది. భారత జట్టుకు జస్ప్రీత్ బుమ్రా నాయకత్వం వహించనున్నారు. భారత కాలమానం ప్రకారం రేపు ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. గయానా భారతదేశాల మధ్య సహృద్భావ సంబంధాలు ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. సంక్లిష్టమైన అంతర్జాతీయ సమస్యలను చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలన్నది భారత విధానమని కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. డిజిటల్ రంగంలో ఆరోగ్యకరమైన అంశాలను తీసుకురావడమే లక్ష్యంగా వేవ్స్ ఓటీటీ పనిచేస్తుందని ప్రసార భారతి చైర్మన్ నవనీత్ కుమార్ సెహగల్ తెలిపారు. కాగ్ అధిపతిగా కె సంజయమూర్తి ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. గోవాలో జరుగుతున్న యాభై ఐదవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు జాతీయ, అంతర్జాతీయ చలనచిత్రాలను ప్రదర్శించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.